హీరోలు ఎంతమందైనా ఉండొచ్చు, కానీ పునీత్ రాజ్ కుమార్ మాత్రం ప్రత్యేకం. కేవలం కన్నడ సినిమా మాత్రమే కాదు, భారతీయ సినీ చరిత్రలో కన్నడ పవర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ ఒక చెరగని ముద్ర వేశారు. కేవలం నటనతోనే కాక వ్యక్తిత్వంతోనూ కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. అక్టోబర్ 29న ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన చేసిన మంచి పనులు, గొప్ప సినీ ప్రయాణం, అభిమానులతో అనుబంధం, సినిమా కోసం ఆయన పడిన అపారమైన కష్టాన్ని గుర్తు చేసుకుందాం. పునీత్ రాజ్ కుమార్ మంచితనానికి నిలువెత్తు నిదర్శనం. ఆయన చేసిన సేవా కార్యక్రమాలు చాలా వరకు ఆయన మరణం తర్వాతే వెలుగులోకి వచ్చాయి. 26 అనాథ ఆశ్రమాలు, 16 వృద్ధాశ్రమాలు, 19 గోశాలలకు ఆర్థికంగా అండగా నిలిచారు. వేలాది మంది పేద విద్యార్థులకు, ముఖ్యంగా అమ్మాయిలకు చదువు ఖర్చులను రహస్యంగా భరించారు. మైసూర్లో నిరాశ్రయులైన మహిళలు, బాలికల కోసం వారి కుటుంబానికి చెందిన శక్తిధామ పునరావాస కేంద్రాన్ని నిర్వహించారు. ఆయన మరణానంతరం ఆయన కళ్ళు దానం చేయడం రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమంగా మారింది. లక్షలాది మందికి కళ్ళు దానం చేసేందుకు స్ఫూర్తినిచ్చింది. ఈ గొప్ప పనుల కారణంగానే ఆయన నేటికి కన్నడ ప్రజల గుండెల్లో దేవుడుగా కొలువై ఉన్నారు. ఆయన ఫోటోలు ఇళ్లలో పెట్టుకుని పూజలు కూడా చేస్తున్నారు అభిమానులు. దీన్ని బట్టి కన్నడ ప్రజల గుండెల్లో పునీత్ రాజ్ కుమార్ ఎంత నిలిచిపోయారు అనేది అర్థమవుతుంది. పునీత్ సినీ ప్రయాణం 6 నెలల వయసులోనే ప్రారంభమైంది. బాలనటుడిగా 13 చిత్రాల్లో నటించి బెట్టదా హూవు చిత్రానికి ఉత్తమ బాలనటుడిగా జాతీయ అవార్డును అందుకున్నారు. 2002లో అప్పు సినిమాతో హీరోగా పరిచయమై మొదటి సినిమాతోనే ఎన్నో రికార్డులు క్రియేట్ చేశారు. తెలుగులో ఇడియట్ గా దీన్ని రీమేక్ చేశాడు పూరి జగన్నాథ్. ఆ తర్వాత అభి, అరసు, మిలన, పృథ్వీ, రాజకుమార, జాకీ వంటి అనేక సూపర్ హిట్ చిత్రాలతో పవర్ స్టార్ గా ఎదిగారు. ముఖ్యంగా రాజకుమార సినిమా కుటుంబ విలువలను, పెద్దలను గౌరవించడాన్ని చాటి చెప్పింది. ఆయన నటించిన చిత్రాలు కేవలం కన్నడలోనే కాకుండా సౌత్లో విజయాలను నమోదు చేసుకున్నాయి. అప్పు అంటే అభిమానం కాదు, కుటుంబ బంధం అంటారు అభిమానులు. పునీత్ రాజ్ కుమార్ అభిమానులకు అప్పుగా సుపరిచితులు. ఆయనకు అపారమైన కీర్తి ఉన్నప్పటికీ వినయం, నిరాడంబరతతో అందరితో కలిసేవారు. సాధారణ దుస్తులు ధరించడం ద్వారా తన అభిమానులు తనను సులభంగా అనుకరించవచ్చని, ఆర్థిక భారం లేకుండా తనలా ఉండవచ్చని చెప్పేవారు. ఈ సింప్లిసిటీ, ప్రజలతో సన్నిహితంగా మెలగడం ఆయనను అభిమానులకు మరింత దగ్గర చేసింది. ఆయన మరణం తర్వాత అభిమానులు చూపించిన అపారమైన ప్రేమ, గౌరవం, ఆయన జ్ఞాపకార్థం చేస్తున్న సేవా కార్యక్రమాలు ఆయనతో వారి అనుబంధం ఎంత గొప్పదో తెలియజేస్తాయి. అభిమానులందరూ ఆయనను తమ కుటుంబ సభ్యుడిగానే భావించారు. పునీత్ రాజ్ కుమార్ కేవలం నటుడిగానే కాక గాయకుడిగా, నిర్మాతగా కూడా కన్నడ సినీ రంగానికి సేవ చేశారు. యువ ప్రతిభను ప్రోత్సహించడంలో ఆయన ముందుండేవారు. కొత్త దర్శకులు, సాంకేతిక నిపుణులకు అవకాశాలు కల్పించారు. ఆయన చివరి చిత్రం డాక్యుమెంటరీ డ్రామా గంధద గుడి కర్ణాటక అడవులు, ప్రకృతి అందాలపై ఆయనకున్న అపారమైన ప్రేమను, దానిని ప్రేక్షకులకు అందించాలనే ఆయన నిబద్ధతను చాటింది. ఆయన చనిపోయిన సంవత్సరం తర్వాత ఈ సినిమాను విడుదల చేశారు. ఈ సినిమా షూటింగ్లో పడిన కష్టమే ఆయన కళ పట్ల ఉన్న అంకిత భావానికి నిదర్శనం. ఆ సినిమా విడుదల కాకముందే ఆయన అకాల మరణం చెందడం సినీ పరిశ్రమకే తీరని లోటు. పునీత్ రాజ్ కుమార్ భౌతికంగా దూరమైనా ఆయన గొప్పతనం మాత్రం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. కళ్ళు దానం చేయాలనే ఆయన స్ఫూర్తి, నిస్సహాయులకు రహస్యంగా సాయం చేయాలనే ఆయన ఆదర్శం, మనస్ఫూర్తిగా కళను ప్రేమించే ఆయన నిబద్ధత ప్రతి ఒక్కరికి మార్గదర్శకం. ఆయన జీవితం, సేవా కార్యక్రమాలను బెంగళూరు విశ్వవిద్యాలయం తమ బీకాం విద్యార్థుల పాఠ్యాంశాలలో చేర్చడం ఆయన వారసత్వ గొప్పదనాన్ని తెలియజేస్తుంది. పవర్ స్టార్ పునీత్ రాజ్ కుమార్ కేవలం ఒక నటుడు కాదు, ఆయన మానవత్వానికి, దాతృత్వానికి శాశ్వతమైన చిరునామా. ఆయన జ్ఞాపకాలు, ఆయన పనులు భవిష్యత్ తరాలకు ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తూనే ఉంటాయి.